హలో ఎవ్రీవన్, నేను మీకు అన్ని జార్జెట్ ఫ్రాక్స్ చూపిస్తున్నానండి. డైలీ వేర్కి యూస్ చేసుకునే జార్జెట్ ఫ్రాక్స్. ఫస్ట్ది ఇది చీతా ప్రింట్లో మనకి జిగ్జాగ్ లైన్స్లో వచ్చిందండి. దీన్ని త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో అండ్ బ్లౌజ్ పార్ట్తో మనం బాడీ పార్ట్ని డిజైన్ చేసుకున్నాము. రిమైనింగ్ శారీ మొత్తం మనం కింద ఫ్రిల్ పెట్టేసామన్నమాట, five point five meters. Next ఇది multi colour sequence work, sequence లైన్స్తో వచ్చింది, మల్టీ కలర్లో ఉంది. చాలా బాగుందండి ఇది. ఇది మనకి చిన్న చిన్న పార్టీస్కి యూజ్ అవుతుంది, బాగుంటుంది. చిన్న పార్టీస్కి నైట్ టైం వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. దీనికి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ పెట్టేశాము. నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ దగ్గర కాటన్ లైనింగ్ యూజ్ చేస్తామండి. కింద వచ్చేసి మనం polyester lining, quality polyester lining మాత్రమే యూజ్ చేస్తామండి. నెక్స్ట్ ఈ గ్రే కలర్ది సెల్ఫ్ ప్రింట్స్, చిన్న చిన్న బుటీస్ ప్రింట్స్తో వచ్చింది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. కంప్లీట్ శారీ పెడితేనే మనకి ఇంత మంచి ఫ్రిల్ వస్తుందండి. మనకి చాలా ఫ్రీగా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. దీనికి కూడా మనం త్రీ బై ఫోర్ స్లీవ్స్ పెట్టాము. నెక్ వచ్చేసి సింపుల్ నెక్స్ పెట్టేసామండి. మన డైలీ వేర్కి, కాలేజ్ వేర్కి, ఇంట్లో యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి ఈ ఫ్రాక్స్. నెక్స్ట్ ఈ ఫ్రాక్ వచ్చేసి గ్రీన్ కలర్ది. దీనికి మనం యోక్ పార్ట్ దగ్గర చిన్న బుటీస్ షో బటన్స్ ఇచ్చేసాము. స్లీవ్స్ ప్లెయిన్లో డిజైన్ చేసాము. ముందు యోక్ పార్ట్ కూడా ప్లెయిన్ వచ్చింది కాబట్టి మనం అలా షో బటన్స్ పెట్టేసి డిజైన్ చేసామన్నమాట. కింద మొత్తం ఫ్లోరల్ వచ్చింది, గ్రీన్ కలర్ ఫ్లోరల్, చాలా బాగుంది. ఇది లుక్ కూడా చాలా బాగా వచ్చింది. డైలీ వేర్కి చాలా బాగుంటాయండి, కాలేజ్ వేర్కి కూడా. నెక్స్ట్ వచ్చేసి చిన్న గ్రే కలర్ చిన్న చిన్న బుటీస్ ఉన్న ఫ్యాబ్రిక్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి చిన్న సీక్వెన్స్ వర్క్ ఉన్న బ్లౌజ్ పార్ట్తో మనం బాడీని డిజైన్ చేసుకున్నాము. Hands three by fourth hands పెట్టేసి చిన్న పఫ్ స్లీవ్స్ పెట్టామన్నమాట. రిమైనింగ్ పార్ట్ మొత్తం మనం కింద ఫ్రిల్కి యూజ్ చేసేసుకున్నాం. చాలా పెద్ద ఫ్రిల్ వస్తుందండి మనకి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఈ బ్లూ కలర్ది క్రాస్ స్లీవ్స్ డిజైన్లో చాలా బాగుంది. ఇది డిఫరెంట్గా లుక్ అనిపిస్తుందండి. ఇది బాడీ ఫిట్టింగ్ ఉంటాయి కాబట్టి మనం వేసుకున్నప్పుడు లుక్ ఇంకా చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి. ఇప్పుడు మ్యానిక్వీన్ కంటే కొన్ని సైజెస్ ఫిట్ ఉండవు కాబట్టి ఇలా కొంచెం మీకు అలాగా అనిపించినా కూడా బాడీకి వేసుకున్నప్పుడు చాలా ఫిట్టింగ్ మంచిగా అనిపిస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ ఈ పింక్ కలర్ది మొత్తం బాడీ మొత్తం డిజైన్ వచ్చిన క్లాత్ పెట్టేసి హ్యాండ్స్కి మనం ప్లెయిన్ బ్లౌజ్ పార్ట్కి ఇస్తారు కదా, దాన్ని పెట్టి డిజైన్ చేసామన్నమాట. దీనికి కూడా లుక్ చాలా బాగా వచ్చింది. ఇది మనకు puff sleeves three by fourth స్లీవ్స్లోనే పెట్టాము. మనం కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి నెక్స్ అండ్ స్లీవ్స్ అనేవి డిజైన్ చేసామన్నమాట. నెక్స్ట్ ఈ బ్లూ కూడా చాలా బాగుంది. ఇది రాయల్ బ్లూ లాగా చాలా బాగా లుక్ ఉంది. దీనికి కూడా స్లీవ్స్ మనం సేమ్ అలానండి, పళ్ళు పార్ట్లో డిఫరెంట్ డిజైన్ వచ్చినా కూడా లేకపోతే బ్లౌజ్లో వచ్చినా కూడా దాన్ని మన బాడీ పార్ట్కి హ్యాండ్స్కి అలాగే డిజైన్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఇదంతా చాలా సెల్ఫ్ డిజైన్తో చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి కాబట్టి దీనికి నెక్ వచ్చేసి రౌండ్ పెట్టేశాము. నెక్స్ట్ ఇది నెట్ ఫ్యాబ్రిక్ సీక్వెన్స్ వర్క్లో దీని బాడీ పార్ట్ వేరే ఫ్యాబ్రిక్ అనమాట. కింద వచ్చేసి చిన్న shimmer cloth crepe type shiny ఉన్న క్లాత్ యూజ్ చేసామన్నమాట దీనికి. ఇది ఫోర్ మీటర్స్ వరకు ఫ్యాబ్రిక్ కింద పడుతుంది. పైన వచ్చేసి one point five meters different వేరేగా తీసుకొని క్లాత్ డిజైన్ చేసాము. ఇది కూడా చిన్న చిన్న పార్టీస్కి ఈవినింగ్ టైమ్స్ అలాగా బాగుంటుంది. బయట షాపింగ్కి వెళ్ళినా కూడా బాగుంటుంది ఇది. దీనికి కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్సే పెట్టాము. నెక్స్ట్ ఇది చాలా బ్రైట్ పింక్ కలర్, బట్ మనకి వీడియోలో రెడ్ లాగా కనిపిస్తుంది కానీ బ్రైట్ పింక్ కలర్ ఇది చాలా బాగుంది. ఫ్లోరల్గా వచ్చేసి చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. మనం డైలీలో మన బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి. ప్రతి ఒక్క ఫ్రాక్ కూడా తన దాని శారీ ప్రైస్ని బట్టి, లైక్ ఫ్యాబ్రిక్ని బట్టి మనకి ప్రైస్ ఉంటుంది. సిక్స్ నైన్ నైన్ నుంచి సెవెన్ నైన్ నైన్ వరకు ఉంటుందండి. మనం ఇప్పుడు నెక్స్ట్ డిజైన్స్ అయినా కానీ బ్లౌ హ్యాండ్స్కి అయినా కానీ మనం డిజైన్స్ మనం చేంజ్ చేసుకోవచ్చు. మీకు మోడల్ ఎలా కావాలి అంటే అలాగా మనం డిజైన్ చేసిస్తాము. ఇది ఇక్కత్ డిజైన్లో వచ్చింది, ప్లెయిన్ బాడీ పార్ట్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, ఎలిగెంట్గా కనిపిస్తుంది. బట్ దీనికి మనం త్రీ బై ఫోర్త్ స్లీవ్స్.
నెక్స్ట్ ఈ రెడ్ కలర్ వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ అండి. నెట్ ఫ్యాబ్రిక్ ప్లెయిన్ నెట్ కాబట్టి మనము కస్టమర్ని అడిగి ఇలాగ యోక్ పార్ట్కి మా హ్యాండ్ ఎంబ్రాయిడరింగ్ చేసామన్నమాట. ఇలాగ హ్యాండ్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్ పెయింటింగ్ ఇవన్నీ కూడా చేస్తామండి. మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా కానీ మాకు డిఎం చేస్తే మేము అలాగా మీ ఫ్యాబ్ మీ డ్రెస్సెస్ని కస్టమైజ్ చేసి ఇస్తాము. దీనికి కూడా పఫ్ స్లీవ్స్ పెట్టేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్ పెట్టాం. నెక్స్ట్ వచ్చేసి ఇది పార్టీ వేర్ బేబీ పింక్ కలర్ది ఫుల్ ఓవరాల్ వర్క్ ఉన్న ఫ్యాబ్రిక్. కింద వచ్చేసి light sky blue net fabric plain వచ్చింది. దీనికి ఫుల్ స్లీవ్స్ పెట్టి చిన్న పఫ్స్ పెట్టామన్నమాట. దీనికి లోపల సాటిన్ యూస్ చేసాము. అండ్ సాటిన్ ప్లస్ లైనింగ్ కూడా ఉంటుందండి. సాటిన్ ప్లస్ లైనింగ్ ఉంటేనే మనకి డ్రెస్ అనేది ఎన్ని టైమ్స్ మనం యూజ్ చేసినా కూడా పాడవకుండా ఉంటుంది, లైఫ్ ఉంటుంది అనమాట డ్రెస్కి. క్వాలిటీ లైనింగ్స్ మాత్రం యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఇది కూడా సేమ్ నెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కింద మొత్తం పార్ట్, పైన బాడీ పార్ట్కి వచ్చేసి వెల్వెట్ అనమాట, బ్లాక్ వెల్వెట్. దీనికి నెక్ మనం ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కట్ వర్క్ పెట్టేసాం అనమాట. హ్యాండ్స్ కూడా సేమ్ కట్ వర్క్ విత్ చిన్న కుచ్చుగా ఇచ్చేసాం మనం నెట్. సో కొంచెం డిఫరెంట్ లుక్ ఇవ్వడానికి కోసం అని చెప్పేసి హ్యాండ్స్కి ఇంకా అలాగ డిజైన్ చేసాం అనమాట. సో ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా మళ్ళీ జార్జెట్ ఫ్రాక్ అండి. ఇది ఫుల్ స్లీవ్స్లో డిజైన్ చేసాము. బట్ కింద మనకు వచ్చేసి బాడీ పార్ట్ దగ్గర మొత్తం ఫ్యాబ్రిక్ కూడా కుచ్చు పెట్టామన్నమాట. సో దీని లుక్ వేరుగా కనిపిస్తుంది మనకి. క్రాస్ కటింగ్లో లుక్స్ వేరుగా ఉంటాయి, ఇలా కుచ్చు పెట్టినప్పుడు లుక్ వేరుగా వస్తుంది అనమాట. దీనికి కింద చిన్న బార్డర్ కూడా ఇచ్చాము ఈ ఫ్రాక్కి, ఎల్లో కలర్ ఫ్రాక్కి. సో మీకు ఎలాగ కావాలంటే అలా డిజైన్ చేస్తామన్నమాట. ఇది ఇవన్నీ శారీస్ మా దగ్గర ఉంటాయి, ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి శారీస్. మీకు ఈ శారీస్లో ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. నేను దాని అవైలబిలిటీ చూసి మీకు కావాలంటే దానికి సింగిల్ శారీ ఇవ్వమన్నా కూడా ఇస్తాం, టూ థర్టీ ఫైవ్ రూపీస్. లేదు దాంతో మీకు ఫ్రాక్ కస్టమైజేషన్ కావాలన్నా కూడా చేయొచ్చు. మీ ఫ్రాక్ కస్టమైజేషన్ కోసం మీరు మీ మెజర్మెంట్స్ అన్నీ కూడా నాకు సెండ్ చేయాలి. అండ్ మీ దగ్గర ఏమైనా రిఫరెన్స్ పిక్ ఉంటే ఆ రిఫరెన్స్ పిక్ని షేర్ చేస్తే ఆ రిఫరెన్స్ పిక్ని బట్టి మేము అదే మోడల్లో అలాగా మీకు ఈ ఫ్యాబ్రిక్స్తో కస్టమైజ్ చేసేస్తాం. ఇఫ్ మీకు పార్టీ వేర్కి కావాలన్నా కూడా ఆ రిఫరెన్స్ పిక్ షేర్ చేస్తే నా దగ్గర పార్టీ వేర్కి ఎప్పుడు కూడా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, అవి మీకు షేర్ చేస్తాం. దాంట్లో నుంచి మీరు సెలెక్ట్ చేసుకుంటే దాని నుంచి మీకు కస్టమైజేషన్ చేస్తాము. మీరు టైం పీరియడ్ కూడా చెప్పొచ్చు. ఈ సమ్ సమ్ టైం పీరియడ్లో నాకు కావాలి అంటే ఆ టైం పీరియడ్లో మేము మీకు మీ ఫ్రాక్స్ కానీ మీ డ్రెస్సెస్ కానీ లెహెంగాస్ కానీ ఏమైనా కానీ కస్టమైజ్ చేసి మీకు ఇస్తామన్నమాట. పోస్ట్ డిటీడీసీ చేసి మీకు షేర్ చేస్తాం, సెండ్ చేస్తాము. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఫిఫ్టీ రూపీస్ నుంచి షిప్పింగ్ ఛార్జెస్ ఏరియాని బట్టి. అండ్ మన డ్రెస్ వెయిట్ని బట్టేసి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మీకు ఎవరికైనా కానీ ఈ ఫ్యాబ్రిక్స్లో ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి షేర్ చేయండి. లేదు మీకు కావా ఇంకా ఉన్నాయా అని మీకు క్వశ్చన్ ఉంటే కనుక నాకు డిఎం చేస్తే నా దగ్గర ఉన్నవి ఇవి కాకుండా వేరే ఉన్న శారీస్ కానీ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. Thank you.